హాయ్ అండి, welcome to our channel Sweety Prashu. ఇవాళ వచ్చేసి మనము రాయలసీమ ఫేమస్ అలసంద వడలు, అవేనండి బొబ్బర్లతో చేసే వడలు అన్నమాట. ఈ వడలు రాయలసీమలో చాలా ఫేమస్, వీధి వీధికి దొరుకుతాయి. మరి ఈ వడలు ఇంట్లో ఎలా చేసుకోవాలో నేను అయితే ఇప్పుడు చేసి చూపించబోతున్నాను. ఈ వడలైతే పండగల సమయంలో మనము నాటుకోడి పులుసుతో కానీ, చక్కగా చికెన్ కర్రీతో కానీ, అలా లేదా చేపల పులుసుతో కానీ, మటన్తో కానీ, దేంతో అయినా కూడా చాలా బాగుంటాయి. దీనికోసం పొట్టు బొబ్బర్లు తీసుకున్నామన్నమాట. ఇవి పొట్టుతో అలసందలు. ఇవి చక్కగా ఒక రెండు గ్లాసులు తీసుకొని ఇవి నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకున్న ఇవి మినిమం అంటే ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఒక్కసారి బరక్కా తిప్పేసి ఇప్పుడు అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్, చక్కగా కొత్తిమీర, కరివేపాకు అన్నీ కలిపి వేసుకోవాలన్నమాట. వెల్లుల్లి నాలుగైదు వేసుకుంటే సరిపోతుంది. అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్, పచ్చిమిర్చి, అల్లము, కొత్తిమీర, కరివేపాకు అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి కాస్త జీలకర్ర యాడ్ చేసుకొని ఇది మళ్ళీ ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదంతా కూడా వాటర్ లేకుండా గట్టిగానే పట్టుకోవాలి. వాటర్ వేస్తే మనకు వడలు రావన్నమాట. కొద్దిగా బొబ్బర్లు పక్కకు తీసి పెట్టేసుకొని ఇవి అలా క్రిస్పీగా మనకు నోటికి తగిలితే బాగుంటుంది కాబట్టి అలా పైన కలిపేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయ్యాక దీన్ని చక్కగా వడల్లాగా చేసుకొని ఆయిల్లోకి వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడం అనమాట. ఈ అలసంద వడలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్తీ కూడా. ఇవి ఇవి తినడం వల్ల గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది ఎక్కువగా పెరగదు. సో డయాబెటిక్ వాళ్ళైనా సరే ఎవరైనా సరే ఈ వడలను ఈజీగా తినొచ్చు అనమాట. ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే మేము ఇలా చేసుకుంటున్నాము. అయితే మనము ఒకవేళ పప్పు ఉన్నా రసం ఉన్నా ఇలా నంచుకొని తినడానికి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వడ ఈ వడలు మీకు నచ్చినట్లయితే ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ త్వరగా కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. పొట్టుతో యాడ్ చేసాం కాబట్టి చాలా క్రిస్పీగా ఉంటాయి. Please like, share and subscribe. Thanks for watching.